Paadi Pantalu Channel చూస్తున్న రైతు సోదరులందరికీ స్వాగతం, సుస్వాగతం. నా పేరు డాక్టర్ వెంకట సతీష్ కూచి, శాస్త్రవేత్త, ఉద్యాన విభాగం, డాక్టర్ వైఎస్ఆర్ ఉద్యాన విశ్వవిద్యాలయం, కృషి విజ్ఞాన కేంద్రం, వెంకటరామన్నగూడెం. ఈరోజు కోకో పంటలో మేలైన యాజమాన్య పద్ధతుల గురించి తెలుసుకుందాం. భారతదేశంలో కోకో ఇరవైవ శతాబ్దంలో ప్రవేశపెట్టబడినది. భారతదేశంలో సుమారుగా నలభై వేల హెక్టార్లలో సాగు చేయబడుతున్నది. మన రాష్ట్రంలో కోకో సుమారుగా ఇరవై ఆరు వేల హెక్టార్ల విస్తీర్ణంతో సాగు చేయబడుతూ పద్దెనిమిది వేల టన్నుల దిగుబడిని ఇస్తుంది. మన రాష్ట్రంలో కోస్తా ప్రాంతంలో విస్తారంగా కోకో సాగు చేయబడుతున్నది. కోకో కొబ్బరి, ఆయిల్ పామ్, వక్క లాంటి పంటలలో శాశ్వత అంతర పంటగా సాగు చేయబడుతున్నది. కొబ్బరి, ఆయిల్ పామ్ పంటలలో అత్యంత అనువైన అంతర పంటగా కోకోని గుర్తించటం జరిగింది. కోకో పంటకు అధికంగా ఆకురాల్చే గుణం ఉండటం వలన భూమిలో సేంద్రియ పదార్థం పెరిగి ప్రధాన పంటకు ఉత్పాదకత కూడా పెరుగుతుంది. బహుకాలం పాటు స్థిరమైన దిగుబడిని ఇవ్వటమే కాకుండా చీడపీడల ఉధృతి కోకో పంటకు తక్కువగా ఉంటుంది. ఇందు మూలంగా ప్రధాన పంటకు తోడుగా నిర్ణీత విస్తీర్ణం నుండి అధిక నికర లాభం లభిస్తుంది. కోకో గింజలను వాణిజ్య సరళిలో నాణ్యమైన చాక్లెట్లు, బేకరీ పదార్థాలైన కేకులు తయారీలో విస్తృతంగా వినియోగిస్తారు. కోకో అంతర్జాతీయంగా మంచి గిరాకీ కలిగిన, ఎగుమతి కలిగిన పంటగా గుర్తింపు పొందినది. వాతావరణం: కోకో సాగుకు తేమతో కూడిన వాతావరణం అనుకూలం. సముద్రమట్టం నుండి ఐదు వందల మీటర్ల వరకు ఎత్తుగల ప్రదేశాలు కోకో సాగుకు అనుకూలం. పన్నెండు వందల యాభై మిల్లీమీటర్ల వర్షపాతం పైబడి మరియు సంవత్సరంలో అధిక వర్షపాతం గల ప్రాంతాల్లో కూడా కోకో సాగు అనుకూలం. కోకో సాగుకు పగటి గరిష్ట ఉష్ణోగ్రత ముప్పై నుండి ముప్పై రెండు డిగ్రీల సెల్సియస్, రాత్రి కనిష్ట ఉష్ణోగ్రత పద్దెనిమిది నుండి ఇరవై ఒక్క డిగ్రీల సెల్సియస్ ఉన్న ప్రాంతాలు అత్యంత అనువైనవి. గాలిలో తేమ ఎనభై నుండి వంద శాతం వరకు ఉన్న ప్రాంతాలు అనువైనవి. నేలలు చూసుకున్నట్టయితే ఎర్ర, గరప నేలలు సాగుకు అనువైనవి. నేలలో ఉదజని సూచిక ఆరు పాయింట్ ఐదు నుండి ఏడు వరకు గల భూములు కోకో సాగుకు అనుకూలం. చౌడు నేలలు కోకో సాగుకు అనువు కాదు. భూమిలో తగినంత సేంద్రియ పదార్థంతో కూడిన నేలలు అత్యంత అనువైనవి. రకాలు: ప్రధానంగా కోకో రకాలను మూడు వర్గాలుగా పరిగణించవచ్చును. క్రయల్లో ఈ వర్గానికి చెందిన కాయలు పరిమాణంలో చిన్నవిగా ఉండి ఎరుపు రంగులో ఉంటాయి.
కాయల యొక్క తోలు నునుపుగా ఉంటుంది. కాయలు చిన్నవిగా ఉండి ఒక్కొక్క కాయలో ఇరవై నుండి ముప్పై గింజలు ఉంటాయి. ఫారెస్ట్రో ఫారెస్ట్రో కాయలు సాధారణంగా పరిమాణంలో పెద్దవిగా ఉండి ఆకుపచ్చ వర్ణంలో ఉంటాయి. ఈ కాయల చర్మం దళసరిగా గరుకుగా ఉంటుంది. ఒక్కో కాయలో ముప్పై గింజలు లేదా అంతకంటే ఎక్కువ గింజలు ఉంటాయి. ఈ రకం వ్యాధి నిరోధక శక్తిని కలిగి అధిక దిగుబడిని ఇచ్చే రకంగా గుర్తింపు పొందినది. ట్రినిటారియో ఈ వర్గం క్రయల్లో ఫారెస్ట్రో రకాల సంకరణ పరచటం ద్వారా ఏర్పడినది. ఈ రకాల మొక్కలు లక్షణాలు పై రెండు చెప్పిన రకాల లక్షణాల మధ్యస్థంగా ఉంటాయి. మొక్కల ఎంపిక విత్తనం ద్వారా వృద్ధిపరిచిన మొక్కలను లేదా అంటుకట్టిన మొక్కలను మనము నాటుటకు ఉపయోగించుకోవచ్చు. కనీసం ఆరు మాసాల వయసున్న లేత చిగురులు ఆరోగ్యవంతమైన మొక్కలనే మనము ఎంచుకోవాలి. మొక్కలు నాటుటకు అనువైన కాలం కోకో మొక్కలను సాధారణంగా తొలకరి ప్రారంభం నుండి డిసెంబర్ మాసం వరకు నాటుకోవచ్చు. అధిక వర్షపాతం గల ప్రాంతాలలో అక్టోబర్ నుండి నవంబర్ మాసాల వరకు నాటుకోవచ్చు. మొక్కల మధ్య దూరం కొబ్బరి తోటలలో కొబ్బరి వరుసల మధ్య ఒక వరుస కోకో మొక్కలను నాటుకోవచ్చు. కోకో మొక్కలను రెండు పాయింట్ ఏడు ఇంటూ రెండు పాయింట్ ఏడు మీటర్లు లేదా మూడు మీటర్లు ఇంటూ మూడు మీటర్ల దూరంలో నాటుకోవాలి. కొబ్బరి తోటల్లో హెక్టేర్కు ఐదు వందల మొక్కల వరకు నాటుకోవచ్చు. ఆయిల్ పామ్ మొక్కల్లో నాలుగు వందల మొక్కల వరకు కోకో మొక్కలను నాటుకోవచ్చు. గుంతల తయారీ నేలను చదును చేసుకున్న తర్వాత అరవై సెంటీమీటర్ల పొడవు, అరవై సెంటీమీటర్ల వెడల్పు, అరవై సెంటీమీటర్ల లోతు ఉన్న గుంతలను తవ్వుకోవాలి. గుంతలో నాలుగు నుండి ఐదు కిలోల మాగిన పశువుల ఎరువు, మూడు వందల గ్రాముల సింగిల్ సూపర్ ఫాస్ఫేట్, చెదలు రాకుండా వంద గ్రాముల మిథైల్ పారాథయాన్ రెండు శాతం పొడిని తవ్విన మట్టిలో కలిపి మొక్కలను నాటుకోవాలి. అంటు లేదా విత్తనం ద్వారా పెంచిన మొక్కలను మట్టిగడ్డతో సహా వేర్లు కదలకుండా గుంతల మధ్యలో వచ్చేటట్టు నాటుకొని మట్టిని గట్టిగా నొక్కిపెట్టి నాటుకోవాలి. మొక్కలకు వెదురు కర్రను కూడా కదలకుండా కట్టుకోవాలి. నాటిన వెంటనే రెండు మూడు అడుగుల దూరంలో పండ్లలాగా తీసి దాంట్లో నీరు పారించాలి. నీడ కోకో సాగుకు యాభై శాతం వరకు నీడ అవసరం. కాబట్టి బాగా పెరిగిన కొబ్బరి మొక్కలు లేదా ఆయిల్ పామ్ మొక్కలు లేదా వక్క మొక్కల నీడలో పెరిగితే కోకో మంచి దిగుబడిని ఇస్తుంది. ఎరువుల యాజమాన్యం. తక్కువ వర్షపాతం గల ప్రాంతాల్లో సిఫార్సు చేయబడిన మరియు ఇతర పోషక పదార్థాలు రెండు దఫాలుగా కత్తిరింపుల అనంతరం మరియు వర్షాకాలం చివరి దశ రెండవసారి వేసుకోవాలి. అధిక వర్షపాతం ఉన్న ప్రాంతాలలో సిఫార్సు చేసిన ఎరువులను మూడు దఫాలుగా అనగా జూన్, జూలై, సెప్టెంబర్, అక్టోబర్ మరియు జనవరి, ఫిబ్రవరి మాసాల్లో వేసుకోవాలి. సాధారణంగా మూడు సంవత్సరాలు మొక్కకు వంద గ్రాముల నత్రజని అనగా రెండు వందల యాభై గ్రాముల యూరియా, రెండు వందల యాభై గ్రాముల సూపర్ ఫాస్ఫేట్ మరియు రెండు వందల యాభై గ్రాముల మ్యూరేట్ ఆఫ్ పొటాష్ ఎరువులు అవసరమవుతాయి. నీటి యాజమాన్యం చూసుకున్నట్టయితే కోకో పంట నీటి ఎద్దడిని తట్టుకోలేదు కనుక వర్షాకాలం అనంతరం అక్టోబర్, నవంబర్ నెలల్లో తేమను బట్టి నీరును తప్పనిసరిగా ఇవ్వాలి. మొక్క అవసరాన్ని బట్టి నాలుగైదు రోజులకో లేదా వారం రోజుల వ్యవధిలో నీటిని పారించాలి. బిందు సేద్యం ద్వారా నీరు పారించినట్లయితే ఇరవై నుండి ముప్పై లీటర్ల నీటిని ఒక్కొక్క కోకో మొక్కకు అందించాలి. దీని ద్వారా నలభై శాతం నీరు మనం ఆదా చేసుకోవచ్చు. కోకో మొక్కలను కొబ్బరి లేదా ఆయిల్ పామ్ తోటల్లో సాగు చేస్తూ ఉంటారు. కాబట్టి అంతర్కృషికి అనువైన విధంగా కోకో మొక్కలను కత్తిరింపులు చేసుకోవాలి. సాధారణంగా ఐదు అడుగుల ఎత్తుకు మనము కొమ్మలు పెరిగేటట్టు గొడుగు ఆకారంలో వచ్చేటట్టు చూసుకోవాలి. ఒక్కొక్క కొమ్మ తొమ్మిది నుండి పన్నెండు అడుగుల దూరం వరకు వ్యాపించే వరకు చూసుకోవాలి. ఎనిమిది నుంచి తొమ్మిది అడుగుల ఎత్తైన చెట్లను కొమ్మలు గొడుగు ఆకారంలో ఉండి పది నుంచి పన్నెండు అడుగులు వ్యాపించి ఎనిమిది నుంచి తొమ్మిది అడుగుల ఎత్తు ఉంటే కోకో అధిక దిగుబడిని ఇస్తుంది. కోకో సాధారణంగా ప్రధాన కొమ్మకే పూలు, కాయలు కాస్తుంది. కాబట్టి కొమ్మ కత్తిరింపులప్పుడు కొమ్మ నుంచి బెరడు రాకుండా షార్ప్గా కట్ చేసుకోవటం ద్వారా మనము తెగుళ్ళ వ్యాప్తిని నివారించవచ్చు. కొమ్మ కత్తిరింపులు చేసేటప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు. కోకో కత్తిరింపులు జూలై నుండి డిసెంబర్ మాసం వరకు మనం చేయవచ్చును. అధిక ఉష్ణోగ్రత ఉన్నప్పుడు కత్తిరింపులు చేయకూడదు. కొమ్మలను ఎక్కువగా కూడా కత్తిరించకూడదు. ఎక్కువ కొమ్మలను కత్తిరించినట్లయితే దిగుబడి తగ్గుతుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ ఫోర్కెట్లోని ఫ్యాన్ కొమ్మలను కత్తిరించకూడదు. కత్తిరింపులు చేసిన తర్వాత ఒక శాతం బోర్డో మిశ్రమం లేదా మూడు గ్రాముల కాపర్ ఆక్సీక్లోరైడ్ లీటర్ నీటికి కలిపి పిచికారీ చేయటం ద్వారా తెగుళ్లను నివారించవచ్చు. కోకోలో నాటిన మూడో సంవత్సరం నుండి కాపు తీయవచ్చు. పింది కట్టినప్పటి నుండి కాయ కోతకు రావటానికి ఐదు నెలల సమయం పడుతుంది. ప్రతి కాయలో ఇరవై ఐదు నుండి నలభై ఐదు గింజల వరకు ఉంటాయి. విత్తనాలు తెల్లని గుజ్జులో పొందుపరచబడి ఉంటాయి. నాణ్యమైన గింజలను పొందటం కోసం కుళ్ళిన లేదా తెగుళ్ళు సోకిన కాయలను మంచి కాయల నుంచి వేరు చేయటం ద్వారా మనము నాణ్యమైన కాయలను పొందవచ్చును. నాణ్యమైన గింజలను పొందుటకు మనము తెగుళ్ళు సోకిన లేదా కుళ్ళిన కాయలను మంచి కాయల నుంచి వేరు చేసుకోవటం ద్వారా నాణ్యమైన గింజలను పొందవచ్చును. అటువంటి గింజలకు అంతర్జాతీయ మార్కెట్లో తగిన ఆదాయం లభిస్తుంది. ఈ అవకాశం ఇచ్చిన Paadi Pantalu Channel వాళ్ళకి నా ధన్యవాదాలు.